హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. Welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో మన తోటలో చెట్టుకు పండిన పనసపండు. నేను దీన్ని ఎలా కట్ చేస్తానో ఈరోజు వీడియోలో మీకు చూపించేస్తాను, చూసేయండి. ఇప్పుడు పనసపళ్ళు కొత్త కొత్త పద్ధతుల్లో ఈజీగా కోస్తున్నారు, కానీ నాకు వచ్చినట్టు నేను కోసి చూపిస్తాను. ఈ ఈ నేను కోసిన ఈ కోసే విధానం అసలు పనసపండు కోయడు రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఇంతకన్నా మంచిగా కోస్తారు కదా అందరూ. కాకపోతే ఈ మధ్యన ఒక వీడియో చూశాను, ఆ ఛానల్ పేరు గుర్తులేదు కానీ త్రీ ఆర్గానిక్ ఏదో ఛానల్ పేరు. తను గార్డెన్ చాలా బాగుంటుంది. తను ఏంటంటే ఈ గమ్ములెస్ పనస అని చెప్పారు, అంటే చేతికి అంటుకోదంట, కట్ చేసేసుకోవటమే, కానీ ఇది అంటుకుంటుంది. ముందుగా ఆయిల్ రాసుకోవాలి, అలాగే చాకుకు కూడా ఆయిల్ రాయాలి, లేదు అంటే దీంట్లో ఉన్న గమ్ము మొత్తం అంటుకుంటుంది అన్నమాట. నాకు తెలిసిన విధానం ఇదే మాట. అసలు మామూలుగా అయితే నేను చూడటమే కానీ ఎవరో ఒకరు కోసేస్తారు, చూడటమే మాట. కాకపోతే ఈరోజు నేను కొయ్యడం ట్రై చేస్తున్నాను పనసపండు. నేను ఎలా చూసానో అలా మాట. అయితే ఈ మధ్య చాలా రోజుల నుంచి నేను కనిపిస్తూ వీడియోస్ చేయట్లేదు కదా. మన గార్డెన్లో వీడియోలు అయితే చాలా ఉన్నాయి, కాకపోతే సమయం కుదరట్లేదు, ఎండలు ఒకటి, టైం ఉండట్లేదు వీడియోలు తీసుకోవడానికి, ఖాళీ ఉండట్లేదు, అందుకనే వీడియోలు తీయట్లేదు. అందుకనే షార్ట్ వీడియోలు పెడుతున్నాను అనమాట అప్పుడప్పుడు. నాకు ఒకరు కామెంట్ పెట్టారు నిన్న మొన్న, ఏమైంది ఏమైందో తెలీదు, కామెంట్స్ కనిపించినట్టు కనిపించి మాయమైపోయి మళ్ళీ ఎంత ఎత్తుకున్నా కనిపించలేదు. నేను రిప్లై ఇద్దామని ఓపెన్ చేస్తే ఓపెన్ అవ్వలేదు. కాకపోతే యూట్యూబ్ యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి చూస్తే ఒక కామెంట్ కనిపించింది, కానీ రిప్లై ఇవ్వడానికి అవ్వలేదు, ఓపెన్ అవ్వలేదు. అయితే అది ఏంటంటే మీ హెల్త్ ఎలా ఉందని అడిగారు. పేరు చూడలే, మర్చిపోయాను, ఎవరో మరి దీపిక అని అనుకుంటా, అదే సరిగ్గా చూడలేదు ఈ లోపల అది ఏమైందో, నెట్ ప్రాబ్లమో మరి లేకపోతే ఏ ప్రాబ్లం ఏంటో తెలీదు, కామెంట్స్ అయితే ఓపెన్ అవ్వలేదు. అది మాట. మీరు ఎలా ఉన్నారు, మీ హెల్త్ ఎలా ఉంది అని అడిగారు. చాలా హ్యాపీగా అనిపించింది అలా అడిగినందుకు. ఎందుకు అంటే మన మీద అభిమానం ప్రేమ ఉంటేనే కదా అలా అడుగుతారు కదా. ఆ మధ్యన హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అందుకని అడిగారు. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, హెల్త్ బాగానే ఉంది. కాకపోతే ఖాళీ సమయం దొరక్క వీడియోలు చెయ్యట్లేదు.
మళ్ళీ ఈరోజు ఖాళీ దొరికిందా అంటే ఖాళీ దొరకలేదు. ఈ పనసపండు కోసే విధానం వంక పెట్టుకొని మీకు కనిపించాలని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇది ముందు పనసపండుని సగ భాగం చేశాను. మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, ఎంతకన్నా నేను దగ్గర పెట్టి తీయలేను, అది సంగతి. స్టాండ్లో పెట్టి తీసుకుంటున్నాను కాబట్టి పనసపండుని ఇలా రెండు భాగాలు చేయాలి. చేసిన దాన్ని మళ్ళీ ఇలా మధ్యలోకి ఇలా చేయాలి. ఏ పనసపండు అయినా నాకు తెలిసిన విధానం ఇలా చేయాలి. ఇప్పుడు ఇది ఉంటుంది కదా, ఇది తీసేయాలన్నమాట. ఇది తీసేస్తే మనకి పనసతొనలు చక్కగా ఓపెన్ అవుతాయి ఒలుచుకోవడానికి. నేను ఆయిల్ కూడా ప్లేట్లో వేసి తెచ్చుకున్నాను. మనం ఈ కోసిన ప్రతిసారి మన చేతికి ఆయిల్ రాసుకోవాలి, ఎందుకంటే దీనికి పాలు ఎక్కువే ఉన్నాయి. ఇది ఈ పనస మామూలు ఆర్డినరీ పనస కాదన్నమాట, కొంచెం ఏదో వెరైటీ. మనం పంచదార కానీ బెల్లంతో కానీ పోల్చుకోవడానికి లేదు, ఎందుకంటే ఎలా ఉందంటే ఇది మొన్న ఒక పండు ముగ్గింది. అయితే ఇగో ఇలా కొయ్యాలి. ఇలా కోసి ఇలా ఓపెన్ చేస్తే తొనలు ఈజీగా మీకు అర్థమైపోయిందా? ఇదిగో కొత్తగా పనసపండు కొయ్యడం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది ఈజీగా ఉంటుంది. చూసారుగా, ఇప్పుడు ఈ కనిపిస్తున్న తొనల్ని మనం ఇలా తీసేసుకొని పిక్క తొక్క తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకొని తినేయటమే. చూసారా, ఇంకా రెడీ అయిపోయింది తినడానికి. ఇది మాట నాకు తెలిసిన ప్రాసెస్ ఇది. అయితే ఇది ఎలా ఉన్నాయంటే టేస్టు తేనెలో డిప్ చేసుకొని తింటే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి, అలా ఉంది. పంచదార కూడా కాదు, అంత బాగుంది ఈ వెరైటీ. కాకపోతే దీని పేరు ఏదో చెప్పారు, మర్చిపోయాను. ప్రతి పండుగకి ఇప్పుడు ఒక పేరు ఉంటుంది కానీ పేర్లే గుర్తుండట్లేదు చెప్పడానికి. మామూలుగా ఆర్డినరీ రకాలు చాలా ఉంటాయి కదా, ఇందులో కూర వండుకునే రకం కూడా ఉంటుంది. పళ్ళ రకాల్లో చాలా రక రకాలు వచ్చాయి. ఇందులోనే మన దగ్గర ఎరుపు కూడా ఉంది. ఎరుపు అంటే బయట పనసపండు బయటకు మామూలుగానే ఉంటుంది, లోపల తొనలు ఇప్పుడు నేను ఒలుస్తున్నాను కదా, ఇగో ఈ తొనలు ఎర్రగా ఉంటాయి అన్నమాట. లోపల పండు ఇదే సైజు, తొన కూడా అదే సైజు, కలరు ఎరుపుగా ఉంటుంది అన్నమాట. అదో రకం. పెద్ద తొనలు వస్తే దలసరిగా వస్తే అదొక రకం. ఎండ మండిపోతుందండి బాబు, చెమటలు చూడండి. ఇలా నాకు తెలిసిన నేను ఒక ఐదారు రకాలు పనసలు అయితే చూశాను. ఇది నేను మా తండ్రి గారు కొయ్యడం చూసి నేర్చుకున్నాను అని చెప్పలేను, ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను కొయ్యలేదు, చూశాను, ఒక ఐడియా అయితే ఉంది. ఈ ప్రాసెస్లోనే చూద్దాం, ట్రై చేద్దాం అని చెప్పి ఈరోజు నేనే కోసి ఒలుస్తున్నాను. ఓకే, ఇది ఈ విధానం మీకు కూడా చెప్దామని చిన్న వీడియో తీసి పెడుతున్నాను. అది మాట ఈరోజు వీడియో. నేను కోసిన విధానం చెప్పాను కదా, ఈ నేను ఒలిచేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ పండు ఇలా ఉంటుంది కదా, దీన్ని ఇలా సగం కొయ్యాలి. దాన్ని కోసిన దాన్ని మళ్ళీ రెండు భాగాలుగా కొయ్యాలి. కోసిన దాన్ని ఈ మధ్యలో తీసేయాలి. ఇలాగా తీసేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిందని ఈజీగా తొనలు తీసేసుకోవటమే. ఈ పిక్కలు తీసేసి ఒక దాంట్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. అలాగే ఈ పిక్కలు కూడా ఈ పిక్కలను కూడా వేపుకొని తినొచ్చు, ఉడకబెట్టుకొని తినొచ్చు, అలాగే కట్ చేసి కూర చేసుకొని తినొచ్చు. ఈ చిన్న ముక్కలు కట్ చేసి ఈ పనస పిక్కల్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మనం పచ్చి పిక్కల్ని కట్ చేయలే కట్ చేయలేము, జారిపోతుంది అన్న టైంలో వీటిని కొంచెం నీటిలో వేడి నీటిలో ఉడకబెట్టి పిక్కల్ని నీటిలో మెత్తగా కాకుండా కొంచెం ఉడకబెట్టి అప్పుడు కట్ చేసుకుంటే బాగా కట్ అవుతాయి. అలా చేసుకొని కూర చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి ఎవరైనా. ఇకపోతే ఈ పండంతా కట్ చేస్తే ఇన్ని తొనలు వచ్చాయి, ఇంతకన్నా డబులే వచ్చాయి. కాకపోతే నేను ఒక పక్క కొలుస్తూ ఉంటే ఒక పక్క అయిపో అయిపోయాయి అన్నమాట, తినేశారు. కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, కొంచెం ఓపికగా ఒలుచుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి పళ్ళు, చాలా బాగున్నాయి. ఇది ఈరోజు మన ఈ పనసపళ్ళు వీడియో. సడన్గా వీడియో తీస్తుంటే ఫోను మరి వేడికో ఏంటో స్టక్ అయిపోయింది, మధ్యలో ఆగిపోయింది. ఓకే, నేను ఇదంతా వలడం మీకు చూపించాను అనుకోండి, ఇంక ఈ రోజంతా టిఫిన్లు భోజనాలు అన్నీ ఇక్కడే చేయ చేయాలి, మరి మీరు అంత టైం పడుతుంది, అందుకని మధ్యలో కట్ చేసి అంతా ఒలిచేసాక చూపించాను. ఇప్పుడు కొంచెమైనా అర్థమైందా నేను కోసిన విధానం? మీకు ఎవరికైనా నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇకపోతే మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా, పచ్చి మామిడికాయలు చూసారా ఎలా ఈన్లా కట్ చేసుకొని చక్కగా ఉప్పు కారం ముంచుకొని తింటే భలే ఉంటుంది. వర్షం పడినప్పుడు ఇంకా బాగుంటుంది. ఈరోజు మాకు ఇప్పటిదాకా చాలా ఎండగా ఉంది. ఇప్పటిదాకా అంటే మీకు టైం తెలియదు కదా, ఎప్పుడు రెండున్నర అలా అవుతుంది. ఇప్పటిదాకా చాలా ఎండగా ఉంది. ఇప్పుడైతే మొత్తం మబ్బులు వేసేసింది, అంతరక్క వర్షాలు పడుతున్నాయట హైదరాబాదు, బెంగళూరు. మనకు కూడా కొంచెం పడితే బాగుంది కదా, అది కూడా ఉరుములు మెరుపులు లేని వర్షం కావాలి కదా నాకైతే, చల్లగా ఉంటుంది. ఓకే, వర్షం పడినప్పుడు ఒకసారి మామిడికాయ కూడా ట్రై చేయండి. ఇది ఈరోజు మన వీడియో. ఖాళీ ఉన్నప్పుడల్లా నేను మంచి మంచి వీడియోలు తీసి పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఓకేనా? ఉంటానండి, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.